ఎందుకే కొద్ది చెప్పు ఒకసారి జర్నలిస్ట్ లో ఎందుకు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో ఎందుకు ఎక్కువ జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ నువ్వు ఎందుకు ఎక్కువ చెప్పు నువ్వు అవును ఒకదాని ఎక్కువ ఎక్కువ చెప్పు నలుగురు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ చెప్పు ఫస్ట్ వాదన కాదు నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ చెప్పు ఎక్కువ చెప్పు ఫస్ట్ నువ్వు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక విలేకరి చెప్పండి చెప్పు నువ్వు చెప్పు నలుగురు ఎక్కువ చెప్పు నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు పొందుకుంటా నువ్వు పాస్ ఎందుకు గుంచుకుంటావు చెప్పు నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు ఎవరికి ఇవ్వన్నావు పాస్ ఎవరి దగ్గర పాస్ ఎవరికి ఇవ్వన్నావు పాస్ గుంచుకుని ఎవరి దగ్గర పెడతావు నువ్వు ఎక్కువ నలుగురు కంటే ఎక్కువ నలుగురు ఎక్కువ దావు జర్నలిస్టులు నువ్వు ఫస్ట్ చెప్పు జర్నలిస్టులు ఎక్కువ దా చెప్పు మీరు చెప్పండి ఎక్కువ నలుగురు ఎక్కువదా చెప్పు అది చెప్పు చె అంత పోతు అంత పోతు ఆగు నువ్వు కదా పెట్టుకుంటా మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి మీ కండక్టర్ గురించి ఏమేమి మాట్లాడాల్సి వస్తుంది పబ్లిక్ కాదు నీకే నువ్వు పబ్లిక్ అను అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నెంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ డబల్ సిక్స్ జీరో సెవెన్ For more updates, please like and subscribe to JNTV Telangana. Hi, subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.